ఏమన్నా అన్నాయా?
ఐక్యత, విలీన గ్రామాల ఐక్యత, విలీన గ్రామాల ఐక్యత. మున్సిపాలిటీ వద్దురా, మున్సిపాలిటీ వద్దురా, మున్సిపాలిటీ వద్దురా. అందరికీ నమస్కారం. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి మరి ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే మంత్రి కేటీ రామారావు గారు మరి అప్పుడు మాజీ మంత్రిగా వారు కొనసాగడం జరిగింది. మరి ప్రజల అభిప్రాయం పూర్తిగా సేకరించకుండా మాకు వద్దు మొర్రం అంటే కూడా మరి బలవంతంగా ఏడు విలీన గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగింది. తర్వాత అనేక రకాలుగా ఉద్యమాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏడు గ్రామాల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, దయచేసి మీరు మళ్ళీ వెంటనే గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయని చెప్పి మీ అనేక సార్లు వారిని కలిసే ప్రయత్నం చేస్తే కూడా మమ్మల్ని పట్టించుకున్నటువంటి నాదులు లేడు ఆ రోజులలో. తర్వాత మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మరి కేకే మహేందర్ రెడ్డి గారు ఎవరైతే స్థానికంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినారో మరి కేకే మహేందర్ రెడ్డి అని మేము అడుగుతా ఉన్నాం, అన్నా మీరు ఆ రోజు ప్రజలకు మేము ఖచ్చితంగా మేము రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు కదా, మరి మీరు ఎందుకు దాన్ని ఇప్పుడు బయటకు తీయడం లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అనేక రకాలుగా పేద ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు ఒక్కసారి వచ్చి విలీన గ్రామాలలో చూడండి, మరి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి మనకు అక్కడ విలీన గ్రామాల్లో పేద ప్రజల బ్రతుకులు మనకు కనబడతా ఉన్నాయి. మరి రేపటి రోజున మీ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా మరి మీకు నిజంగా ఈ విలీన గ్రామాల పైన ప్రేమ చిత్తశుద్ధి ఉన్నట్లయితే మరి రేపు రేవంత్ రెడ్డి గారి సభలో మరి వారి చేత ఖచ్చితంగా తిరిగి గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ప్రకటించే ధైర్యం మీకు ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి మీరు ఎలక్షన్ టైంలో మరి విలీన గ్రామాలలో మేము ఆశ చూపి గ్రామ పంచాయతీలకు ఏర్పాటు చేస్తామని ఆశ చూపి మరి ఓట్లు దండుకునే ప్రయత్నం చేశారు. మేము ఇప్పటికైనా మేము అడుగుతా ఉన్నాం, వెంటనే మీరు రేవంత్ రెడ్డి గారితో రేపు జరగబోయే సభలో గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి మీరు ఒక ప్రసంగాన్ని వారి చేత అనిపించాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి రాణి రుద్రమాదేవి గారు కూడా మరి వారు చెప్పారు, భారతీయ జనతా పార్టీ మాట అంటే మాటే. అదే రోజు చెప్పినా మేము అధికారంలోకి వచ్చినట్లయితే వెంటనే గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ సందర్భంగా యావత్ ఏడు విలీన గ్రామాల ప్రజలకు మారు మాట ఇవ్వడం జరిగింది. మీరు వెంటనే రేపటి రోజున జరిగే సభలో మరి రేవంత్ రెడ్డి గారితో మీరు ఆ ప్రసంగంలో గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలియజేయగలరని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఏడు విలీన గ్రామాల ప్రజల తరఫున మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.